ద్వాదశ రాసుల వారందరూ ఈ జ్యేష్ఠ మాసంలో ప్రత్యేకించి రవిగ్రహ పూజలు, కుజగ్రహ పూజలు చేసుకోగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఉద్యోగరీత్యా ఏవైతే సమస్యలు ఎదురవుతున్నాయో వాటిని అధిగమించగలుగుతారు. మంచి ఉద్యోగం కోసం భూ వివాదాలు, ఇతరితర అయిన వాళ్లతో సమస్యలు ఎదుర్కొంటున్న వారు ఈ మాసంలో రవికుజుల యొక్క అనుగ్రహం కోసం ప్రయత్నం చేసి శాంతి క్రతువులు చేసుకోగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. దినచర్యలో భాగంగా ఎరుపు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన జరిపించండి. ఇవి ప్రత్యేకించి మట్టి ప్రమిదలతో ఈ దీపారాధన చేయగలిగితే మరింత విశిష్టత కలుగుతుంది. దానికి వారానికి ఒక్కసారైనా లేదా ఈ మాసం మొత్తంలో ఏదో ఒక రోజున 6 గోధుమ చపాతీలను కుక్కకి తినిపించండి. ఉద్యోగరీత్యా భూ సంబంధిత విషయ వ్యవహారాలలో అయిన వాళ్లతోటి సఖ్యత లేక మనస్పర్ధలు ఏర్పడుతున్న వారికి చర్మ సంబంధమైన అనారోగ్యాలు తరచుగా ఏర్పడుతున్నప్పుడు తల్లిదండ్రుల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు, గౌరవము, మర్యాదలో ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతున్నప్పుడు, ఉదాహరణకి తండ్రి గారికి 3 పిల్లలున్నారు. ఆయన ఆస్తి ఒక 100 రూపాయలు అనుకుంటే తలా 33 రూపాయలు చిల్లర రావాల్సింది. ఒక పిల్లవాడికి 50 రూపాయలు, ఇంకో పిల్లవాడికి 40 రూపాయలు, ఇంకొక పిల్లవాడికి 10 రూపాయలు. ఈ రకమైనటువంటి అన్యాయం జరుగుతున్నప్పుడు మనం అయిన వాళ్లతో పోరాడలేనటువంటి నిస్సహాయ స్థితి ఏర్పడుతుంది. కాబట్టి మన వ్యక్తిగత జాతకంలో ఈ రవికుజుల యొక్క స్థానం బాలేనప్పుడు ప్రత్యేకంగా ఈ రకమైనటువంటి సమస్యలు ఏర్పడతాయి. కావున నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని 6 ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో రవిగ్రహం దగ్గర లేదా కుజగ్రహం దగ్గర 6 సార్లుగా దీపారాధన చెయ్యండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తరచుగా ఇవన్నీ చేస్తూనే ఉన్నామండి, మాకే ప్రయోజనం కనిపించట్లేదు, ఎన్నోసార్లు చేశాము, అయినా మాకున్న ఈ సమస్యల నుంచి బయట పడలేకపోతున్నాము, మంచి ఉద్యోగం అనుకుంటున్నాము, చేదాకా వచ్చి చేయి జారిపోతుంది, పిల్లవాడికి షార్ట్ టెంపర్ ఎక్కువ, ఏదైనా మంచి మాట చెప్పినా కూడా విరుచుకు పడుతుంటారు. ఎన్ని సంబంధాలు తెచ్చినా పిల్లలు ఏదో ఒక వంక చెప్పి వద్దనని అంటున్నారు. ఇలా ఏదో ఒక రకమైన సమస్య తీవ్రంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నది. తరచుగా ఈ పరిహారాలు చేస్తున్నప్పటికీ ఏ ప్రయోజనం లేదనుకున్నప్పుడు 3 రోజులు అంగారక జపం జరిపించి ఆ తదుపరి అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. ఇది ప్రత్యేకించి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు కూర్చొని ఈ హోమాది క్రతువులు చేసుకోగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ హోమం చేయించుకోవాలనుకున్నప్పుడు ముందుగా వ్యక్తిగత జాతకాలను మనం పరిశీలించాలి. అవసరం అనుకున్నప్పుడు మాత్రమే ఈ రకమైన ప్రయోగాన్ని, ఈ పాశుపత అస్త్రాన్ని మనం ఉపయోగించాలి. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. ఏవో సమస్యలు ఉన్నాయని, ఏదో మనకు అందుబాటులో ఉంది కదా అని మనం వెళ్ళి చేసుకుందామని మాత్రం ప్రయత్నం చేయొద్దు. మనం ఏమాత్రం చేయలేము, మనకి ఇక ఇది కాకపోవచ్చు, దైవానుగ్రహం ఖచ్చితంగా ఉంటేనే, అది పరిపూర్ణంగా మనకి లభిస్తేనే ఈ కార్యంలో మనకి జయం అనేది ఉంటుంది అని మనం పరిపూర్ణంగా నమ్మినప్పుడు మాత్రమే ఈ యొక్క పాశుపత అస్త్రాలని మనం ప్రయోగించాలి. ఈ హోమాది క్రతువులు అనేవి చేసుకోవాలి. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. తులారాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. భూ విషయ వ్యవహారాలు, రాజకీయ పరమైనటువంటి విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. చేయాలనుకున్న కార్యక్రమాలలో మంచి ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. మానసిక ధైర్యాన్ని తిరిగి సంపాదించుకోగలుగుతారు. సివిల్ కాంట్రాక్ట్ వారికి లీజులు, లైసెన్సులు, టెండర్లు కలిసొస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వాహన భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. ఫోన్ సంభాషణలకి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండాలన్న ఆలోచనలే ఎక్కువగా ఏర్పడతాయి. కొంతమందితో తరచుగా చికాకులు, ఇబ్బందికరమైనటువంటి విమర్శలు, మాటలు వింటున్నాము. వీళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. వీళ్ళ నుండి దూరంగా ఉండటానికే వేరే ఊరు వచ్చి ఉన్నాము. వచ్చినప్పటికీ కూడా ఏ ఉపయోగం లేదు. రోజుకు 10 సార్లు ఫోన్ చేయడము, క్షేమ సమాచారం తెలుసుకోవాలి కదా అన్న నేపథ్యంలో మాట్లాడటము, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందికర పరిణామాలకి కారణం అవ్వటము, ఇటువంటి వాటికి ఆస్కారం ఇవ్వకూడదు. ఏం జరిగితే అది జరిగింది అన్న నేపథ్యంలో కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. మనసు చివుక్కుమన్నటువంటి పరిస్థితుల నుండి సాధ్యమైనంత వరకు బయటపడడానికి సాయశక్తులారా ప్రయత్నిస్తారు. నూతన భూ సంబంధమైన పెట్టుబడులు, క్రయ విక్రయాలు అనుకూలంగా మారతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. నూతన విద్యా అవకాశాలని అందుకోగలుగుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. అన్య భాషల పట్ల ఇతరితర ఆచారాల పట్ల, వారి యొక్క వ్యవహారాల పట్ల ఆకర్షితులవుతారు. అవి తెలుసుకోవాలని చేసే ప్రయత్నాలు అన్ని విధాలుగా ఉపకరిస్తాయి. పాత వస్తువులని మార్పిడి చేయాలన్న విధంగా ఆలోచనలు ముడిపడతాయి. రాబోయే శుభకార్యాలకు సంబంధించినటువంటి ప్రణాళికలు, బడ్జెట్ వేయడము, దానికి తగినటువంటి ధనాన్ని ఏర్పాటు చేసుకునే విధంగా ఆలోచనలు కొనసాగుతాయి. నూతన గృహానికి సంబంధించినటువంటి ఆలోచనలు, ఇతరితర విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. బ్యాంకు రుణాల కోసం చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. అదేవిధంగా తరచుగా మనకు మంచి అవకాశాలు రావడం, మంచి శుభవార్త వినటం, ఆఖరి నిమిషంలో ఏవో కొసమెరుపులు రావడం, అవుతుందనుకున్న పని కానటువంటి ఇబ్బందులు ఎదురవుతున్నప్పుడు ఈ దైవికం పొడితో ప్రతిరోజు సాయంత్రం వేళ 21 రోజుల పాటు ధూపం వేయండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. మంచి శుభవార్తలను వినగలుగుతారు. ఆర్థిక సమస్యలు అధికంగా ఉన్నట్లయితే స్వర్ణాకర్షణ భైరవ యంత్రాన్ని ఇంట్లో లేదా వ్యాపార స్థలాలలో ఉంచి ప్రతిరోజు భైరవుడి యొక్క అష్టోత్తరం కానీ లేదా మహాలక్ష్మీదేవి అష్టోత్తరం కానీ క్రమం తప్పకుండా 41 రోజుల పాటు పఠించండి. తద్వారా అమ్మవారి ఆశీస్సులు, స్వామివారి ఆశీస్సులతో వ్యాపార అభివృద్ధిలో ఉంటుంది. ధనాకర్షణ ఏర్పడుతుంది, జనాకర్షణ ఏర్పడుతుంది. ఈ యొక్క ఉపాయం ఉద్యోగాల్లో ఉన్నవారికి కూడా ఉపయోగపడుతుంది. ఇంక్రిమెంట్లు రాక, మంచి ఉన్నత స్థానానికి చేరుకోలేక ఎన్ని సంవత్సరాలైనా కూడా ఒకే స్థాయి ఉద్యోగము, అదే స్థాయిలో జీతం పొందుతున్న వారు ఈ యొక్క పరిహారాన్ని పాటించవచ్చు. మీ మీ వ్యక్తిగత జీవితాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. ధనలాభం అందుకోగలుగుతారు. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. తరచుగా వెళుతున్నటువంటి కార్యక్రమాలలో ఆటంకాలు ఎదురవుతూ ఏదో ఒక విధమైనటువంటి సమస్య కలిగి మళ్ళీ వెనక్కి తిరిగి రావడం అనేది తరచుగా సంభవిస్తున్నప్పుడు ప్రయాణం అయ్యే ముందర, అంటే బయలుదేరే ముందర 3 తమలపాకులలో అర చెంచా ప్రథమ తాంబూలం పొడిని ఉంచి గణపతి స్వామి వారికి నివేదించి ప్రసాదంగా స్వీకరించిన తర్వాత బయలుదేరండి. అన్ని కార్యక్రమాలలోనూ విజయాన్ని అందుకుంటారు.